హాయ్ అండి, welcome to అమ్మ వంటలు. ఈరోజు ఎంతో టేస్టీగా ఉండే పనీర్ బిర్యానీ చేసుకుందాము. ఈ కార్తీక మాసంలో నాన్ వెజ్ తింటలేదు, మా పాప పనీర్ బిర్యానీ చేయమంది, చేశాను, సూపర్ వచ్చిందండి. నేను చెప్పే విధంగా కూడా ట్రై చేయండి. ఒక గిన్నె తీసుకుందాము. గిన్నెలో బాస్మతి రైస్ వేసుకుందాం. వన్ అవర్ ముందే మనం నానబెట్టుకోవాలి. మామూలు రైస్ అయినా బాగానే ఉంటుంది. దీన్ని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు కడాయి తీసుకుని అందులో ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ హీట్ ఎక్కగానే కట్ చేసిన ఆనియన్స్ వేసుకోవాలండి. ఇవైతే చాలా సన్నగా కట్ చేసుకోవాలండి. ఇవి చాలా మంచిగా ఫ్రై అవ్వాలి, ఒక టైం పడుతుందండి. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లో తీసేసుకుందాం. ఇప్పుడు అదే కడాయిలో పన్నీర్ ముక్కలను వేసుకుందాం. ఇది కూడా గోల్డెన్ కలర్ రావాలి, అంటే లైట్ గోల్డెన్ కలర్ రావాలి. సిమ్లో పెట్టుకుని మనం ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు కొంచెం పసుపు వేసుకోవాలి. రెడ్ చిల్లీ పౌడర్ కూడా కొంచెం వేసుకోవాలి. ఒకసారి ఇదంతా మంచిగా ఫ్రై అయిన తర్వాత వీటిని కూడా ప్లేట్లో తీసేసుకుందాం. ఇప్పుడు గిన్నె పెట్టుకుని అందులో వాటర్ వేసుకుని సాజీరా, బిర్యానీ ఆకు, దాల్చిన చెక్క, యాలకులు, లవంగాలు, నేను చూపించిన మసాలా దినుసులు అన్నీ వేసుకోండి. ఇప్పుడు ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోండి. ఇప్పుడు మనం నానబెట్టుకున్న బాస్మతి రైస్ కూడా వేసుకుందాం. ఒకసారి అంతా మంచిగా కలుపుకోవాలండి. కొంచెం ఆయిల్ వేసుకుందాము. ఇప్పుడు సాల్ట్ కూడా వేసుకుందాం. మనకి రైస్ అయితే ఎయిటీ పర్సెంట్ కుక్ అవ్వాలండి. ఇప్పుడు దీన్ని గిన్నెలో తీసేసుకుందాం. ఇప్పుడు ఒక గిన్నె పెట్టుకుని ఆయిల్ వేసుకుందాము. అలాగే ఒక స్పూను నెయ్యి కూడా వేసుకోవాలి. ఇప్పుడు కట్ చేసిన ఆనియన్స్ను పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. లైట్గా ఫ్రై అయిన తర్వాత టమాటా ముక్కలు వేసుకోవాలండి.
ఇప్పుడు రెండు స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. సాల్ట్ కూడా వేసుకోవాలి. ధనియాల powder, garam masala, red chilli powder కూడా వేసుకుని ఒకసారి కలుపుకోవాలి. మీరు సాల్ట్ అయితే చూసుకుని వేసుకోండి. మనం రైస్ ఉడుకుతున్నప్పుడు కూడా వేసాం సాల్ట్, అందుకే చూసుకుని వేసుకోండి. ఇప్పుడు పెరుగు కూడా వేసుకోవాలి. ఇది కూడా ఒకసారి మంచిగా కలుపుకుందామండి. కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు మనం. ఇప్పుడు పన్నీర్ ముక్కలను కూడా వేసేసుకుని ఒకసారి అంతా బాగా కలపాలి. ఇప్పుడు కొత్తిమీర అండ్ పుదీనా కూడా వేసుకోవాలి. మనం ఫ్రై చేసుకున్న ఆనియన్స్ కూడా వేసుకుని ఒకసారి అంతా కలపాలి. కొంచెం ప్లేట్లో తీసుకుందామండి ఇది. ఇప్పుడు రైస్ ఒక లేయర్ కింద వేద్దాం. ఇప్పుడు మనం పక్కన పెట్టుకున్న పన్నీర్ కూడా ఇందులో వేసేసుకోవాలి. ఇప్పుడు మిగిలిన రైస్ కూడా వేసేసుకుందాం. కొత్తిమీర, ఆనియన్స్ కూడా వేసుకుని ఒక స్పూను నెయ్యి కూడా వేసుకుందాం లాస్ట్లో. ఇప్పుడు మూత పెట్టేసుకుని ఒక పది నిమిషాలు మనం సిమ్లో పెట్టుకోవాలి. అంతేనండి, మన పన్నీర్ బిర్యానీ రెడీ అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.